Guys good morning, అందరు బాగున్నారు అనుకుంటున్నా. ఫ్రెండ్స్, మనకైతే మ్యాక్సిమం వేసవికాలం వచ్చింది కదా, మరి మార్నింగ్ పూట ఎలా ఉంటుంది ఏంటంటే, మీ ఏరియాలో ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నేను ఉండే ఏరియాలో మా అరకులో చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అసలు శీతాకాలం కన్నా భయంకరంగా ఉందన్నమాట. మొత్తం మబ్బే. కనీసం హండ్రెడ్ మీటర్స్లో దూరంలో ఏమన్నా ఉన్నా ఏమైనా ఇల్లు కానీ ఏమి కూడా కనిపించట్లేదు, అంత ఎక్కువ ఉంది మబ్బు మంచు. అంటే చలికాలం ఉన్నట్టే ఉంది ఈ రెండు రోజులు. నిన్న కూడా చాలా అలాగే ఉండింది. టైం ఎంత అవుతుందంటే ఏడు గంటలు అవుతుంది, కానీ ఇంత కూడా మబ్బు తీయలేదు. నాకు తెలిసి ఎనిమిది, ఎనిమిదిన్నర, తొమ్మిదికి తీయవచ్చేమో. మొత్తం మబ్బే, ఏం కనిపించట్లేదు చూడండి. పరిస్థితి. కానీ వేసవికాలంలో ఎవడు వేడిని కోరుకుంటాడు చెప్పండి? ఇలా చల్లగా ఉంటేనే ఫ్రీగా ఉంటుంది.